నంద్యాల మండలం అయ్యలూరు గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఆలయంలో శ్రీ దుర్గా అమ్మవారి విగ్రహ ప్రతిష్ట మహోత్సవంలో నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి పాల్గొన్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ దుర్గాదేవి అమ్మవారి చల్లని ఆశీస్సులు అందరిపై ఉండాలని వారు కోరారు. మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిరెడ్డి మాట్లాడుతూ ప్రత్యేకంగా దసరా శరన్నవరాత్రి వేడుకల పర్వదినాలలో శ్రీ దుర్గా అమ్మవారి విగ్రహ ప్రతిష్ట మహోత్సవానికి హాజరు కావడం ఎంతో భాగ్యంగా భావిస్తున్నామన్నారు. బ్రహ్మాండమైన వెండి తొడుగును అమ్మవారి విగ్రహానికి ఏర్పాటు చేసిన ఆలయ నిర్వాహకులు, గ్రామ పెద్దలకు ఆ అమ్మవారి కృపా కటాక్షములు ఎల్లవేళలా ఉండాలని కోరారు. అమ్మవారి చల్లని ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు బసవేశ్వరరెడ్డి, రవికుమార్ రెడ్డి, రషీద్, ఎంపీటీసీ షఫీ, అనిల్ రెడ్డి, ప్రసాద్, కటారి బాలుడు, పరమేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
सर्वधार महाशक्ति मूलाश्रयवासिनी, सर्वधार महाशक्ति मूलाश्रयवासिनी, स्वाधिष्ठाने स्थिते देवी सर्वाश्रयदायिनी, सर्वधार महाशक्ति मूलाश्रयवासिनी, स्वाधिष्ठाने स्थिते देवी सर्वाश्रयदायिनी। मणिपुरे जगज्जननी सर्वजीव सुपालिनी, अर्ध अनहतकामेशी त्रिकोणान्तरवासिनी। मणिपुरे जगज्जननी सर्वजीव सुपालिनी, अर्ध अनहतकामेशी त्रिकोणान्तरवासिनी। भैरवी जय भैरवी भैरवी जय भैरवी, भैरवी जय भैरवी भैरवी जय भैरवी।
చాలా రోజుల తర్వాత మన ఐలూరు గ్రామానికి చేయడం, అది రావడమే దుర్గమ్మ తల్లి ఆశీస్సులు తీసుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అది ఈ నవరాత్రుల్లో విజయదశమి సందర్భంగా విగ్రహ ప్రతిష్టని ఇక్కడ చేస్తున్న మీ అందరికి కూడా, ఎందుకంటే అందరూ కూడా తలా ఒక చేసి అమ్మవారికి బ్రహ్మాండమైన వెండి తొడుగుని తయారు చేయించడం కూడా, వెండి విగ్రహం తయారు చేయించడం కూడా చాలా ఆనందకరంగా ఉంది.
సో ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ దర్శించుకొని వెళ్ళడం అనేది మా భాగ్యంగా భావిస్తూ ఉన్నాం. మరి ఇటువంటి అవకాశం ఆ తల్లి మనకందరికి ఇచ్చినందుకు ఆ తల్లి ఆశీస్సులు మన గ్రామంపై అలాగే నంద్యాల నియోజకవర్గంపై ఉంచాలని చెప్పేసి, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ముందుగానే విజయదశమి శుభాకాంక్షలు.